నూతన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ A I F B All India Forward Bloc party అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుర్రపు మచ్చేందర్ గారు నారాయణఖేడ్ మండలంలోని అంత్వార్ శివార్లో నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. విద్యా వైద్యంపై నా పోరాటం సాగిస్తానంటూ ఈ కార్యక్రమంలో వారి అనుచరులు, మద్దతుదారులు, అభిమానులు పాల్గొన్నారు.
Two six four nine three four six zero zero one two six four. మూడో number nine zero three zero five double nine four three nine nine zero three zero five double. Media మిత్రులందరికీ, జర్నలిస్ట్ సోదరులందరికీ నా నమస్కారములు. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు మేము ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ యొక్క నారాయణఖేడ్ పార్టీ ఆఫీస్ని ఈరోజు ప్రా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన నా మిత్రులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు అందరికీ కూడా నా నమస్కారములు. మీకు తెలుసు, ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తుంది. జహీరాబాద్ పార్లమెంట్కి నేను గురువారం మంగళవారం రోజు ఇరవై మూడవ రోజు నేను నామినేషన్ వేయబోతున్నాను. సో ఎందుకు నేను జహీరాబాద్ పార్లమెంట్కి పోటీ చేస్తున్నానంటే మీకు తెలుసు, మన ఎంపీలు ఎవరైనా ఎంపీగా పోటీ చేయాలి అంటే బడా బడా పారిశ్రామికవేత్తలకే సాధ్యం. మన అలాంటి పరిస్థితి ఉంది దేశంలో. ఓన్లీ వందల కోట్ల వేల కోట్ల ఆస్తులున్న వాళ్ళు మాత్రమే పార్లమెంటు మెట్లు ఎక్కగలుగుతున్నారు తప్ప ఒక సామాన్యుడు నిజంగా ప్రజలకు సేవ చేయాలన్న తపన ఉన్న ఎవరు కూడా ఎంపీగా పోటీ చేసి గెలిచే పరిస్థితి ప్రస్తుత కాలంలో లేదు. ఇంకా రాను రాను కూడా ఇంకా ఇప్పుడు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఎక్కుతున్నారు, రేపు పదివేల కోట్లు ఉంటే గానీ పార్లమెంటు మెట్లు ఎక్కని పరిస్థితి దాపురించే పరిస్థితి ఉంది మన భారతదేశంలో. ఇది గమనించే నేను ఒక చదువుకున్న విద్యావేత్తగా నేను కొంతకాలం అమెరికాలో ఉండి నేను ఇక్కడున్న ప్రజల బాధలు చూసి నేను తిరిగి రావడం జరిగింది. ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్కి నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా నేను పోటీ చేయబోతున్నాను. ఇక్కడ ప్రస్తుతం జహీరాబాద్ పార్లమెంట్ చాలా చాలా మిగతా పార్లమెంట్ నియోజకవర్గాలతో పోల్చి చూస్తే చాలా చాలా వెనుకబడి ఉంది. ఇక్కడ విపరీతమైన నిరుద్యోగం ఉంది. ఇక్కడ మౌలిక వసతులు చాలా దారుణంగా ఉన్నాయి. ఏ నాయకుడైనా ఏ ఎంపీ అయినా ఓన్లీ ఎలక్షన్ టైంలోనే భారీగా ఖర్చు పెట్టి ప్రచారం చేసి గెలిచి మళ్ళీ ఐదు సంవత్సరాలు ముఖం చాటేస్తున్నారు. ఏ సమస్యను కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళని కలవాలన్నా కూడా వాళ్ళ పిఏకి పదిసార్లు మొరబెట్టుకుంటే గానీ వాళ్ళ అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఉంది. అంతేకాకుండా మన ఎంపీలు ఎవరైనా కూడా ఇదివరకు గెలిచిన ఎంపీలు ఎప్పుడు కూడా దేశ సమస్యల మీద వాళ్ళు ఏనాడు మాట్లాడడం లేదు. పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడింది చాలా చాలా అరుదు. అది కూడా మాట్లాడింది కూడా ఏదో స్క్రిప్ట్ రాస్తే ఏదో చదివి కిందికి తల వంచి మాట్లాడే ఎంపీలు ఉన్నారు తప్ప ఆ బిల్లు పైన కానీ ఆ చట్టం పైన కానీ లోతుగా అధ్యయనం చేసి మేధావులు మేధావులతో చర్చించి దాని లోటుపాట్లను పార్లమెంట్లో మాట్లాడే పరిస్థితి లేదు. అలాంటి వ్యక్తులకు మనము మనం ఓటు వేసి పార్లమెంటుకు పంపించడం వలన ఎలాంటి ఉపయోగము ప్రజలకు ఉండడం లేదు, దేశానికి కూడా ఉండడం లేదు. ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఉండి ఎప్పుడు చూసినా కూడా ఆయన రకరకాల విచిత్రమైన బిల్లులు తీసుకొస్తున్నారు.
అది అది కాదు ప్రజలకు కావాల్సింది. పేదరిక నిర్మూలనకు సంబంధించిన బిల్లులు రావాలి. మన దగ్గర నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు, యాభై శాతం కంటే ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన బిల్లులు రావాలి. ఇక్కడ విద్యాలయాలను ఒక ప్రైవేట్ స్కూల్ కంటే కార్పొరేట్ స్కూల్ స్థాయిలో అభివృద్ధి చేయడానికి బిల్లులు రావాలి. మన ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, ఉచిత వైద్యం దొరుకుతుంది, కానీ అవి ఎవరికి పనికి రావడం లేదు. ఆ వైద్య వైద్య ఆసుపత్రులను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేయడానికి దాని మీద బిల్లులు రావాలి. పేదరిక నిర్మూలనకు గృహ వాళ్ళకి ఇల్లులు కట్టియడానికి బిల్లులు రావాలి. వాళ్ళకు ఉపాధి కల్పన కోసం బిల్లులు రావాలి. నిరుపేదలు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా కూడా చాలా కష్టసాధ్యమైంది. అది కాకుండా నిరుపేదలు కూడా మంచి డాక్టర్గా, ఇంజనీర్గా చదువుకొని వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడానికి, వాళ్ళకు సాయం చేయడానికి దాని మీద బిల్లులు రావాలి. నేను ఈ మీదనే నేను పార్లమెంట్కి వెళ్తే నిరుపేదల మీద, నిరుపేదలను పేదరిక నిర్మూలన కోసం నా శాయశక్తులా నేను పోరాడుతాను. ఏ అనవసరమైన బిల్లు ఈ పార్లమెంట్లో ఏది తెచ్చినా కూడా నేను ఒక్కోటిని అయినా కూడా స్వతంత్ర అభ్యర్థిగా ఉంటూ, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా ఉంటూ, మోడీ అయినా కూడా ఎవరైనా కూడా నేను ప్రజల మద్దతుతో నేను పార్లమెంట్లో అడ్డగిస్తానని నేను విన్నవించుకుంటున్నాను. నేను ఏ బిల్లు అయినా కూడా పేదరిక నిర్మూలన కోసం, మన భారతదేశ అభివృద్ధి కోసం ఉండాలి తప్ప ఓటు బ్యాంక్ కోసం ఏ బిల్లు తెచ్చినా నేను ప్రజల ముందు, పార్లమెంట్లో, మీడియా ముందు కూడా నేను నేను నిలదీసి ఆ బిల్లు రాకుండా నా శాయశక్తుల కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. ఈ నా ప్రయత్నానికి మన జహీరాబాద్